సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృచ్చైవ నిర్గుణం గుణభోక్తృచ. పై శ్లోకంలో చెప్పబడిన పరబ్రహ్మము మనలో ఉన్న అన్ని ఇంద్రియములను వాటి గుణములను ప్రకాశింపచేస్తుంది. కానీ ఆ పరబ్రహ్మకు ఏ ఇంద్రియములు లేవు. ఆ పరబ్రహ్మకు దేని మీద ఆసక్తి లేదు. కానీ అన్నిటినీ చేస్తూ ఉంది ఉంటుంది, భరిస్తూ ఉంటుంది. ఆ పరబ్రహ్మకు ఏ గుణములు లేవు, కానీ అన్ని గుణములను అనుభవిస్తూ ఉంటుంది. మనకు ఇంద్రియాలు ఉన్నాయి, వాటికి గుణాలు ఉన్నాయి. అంటే కళ్ళకు చూచే శక్తి గుణము, చెవులకు వినే శక్తి గుణము. కానీ మనలో ఉన్న అన్ని ఇంద్రియములకు చేతనాశక్తిని, ప్రకాశ శక్తిని కలిగించేది ఆ పరబ్రహ్మమే. ఒక వస్తువు ఉంది అని తెలియజేసేది కన్ను, వినబడే వస్తువు ఉంది అని తెలియజేసేది చెవి, వాసన వస్తున్న వస్తువు ఉంది అని తెలియజేసేది ముక్కు, తాను తాకిన వస్తువు ఉంది అని తెలియజేసే చర్మము, నాలుకతో రుచి చూసి ఇది ఫలానా అని చెప్పేది నోరు. కానీ ఇవి వేటి పని అవి చేస్తాయి, కానీ ఒకదాని పని మరొకటి చేయవు. కానీ వీటి అన్నింటిలో అంతర్లీనంగా ఇది ఉంది అనే జ్ఞానమును కలగజేసేది దాని వెనుక ఉన్న ప్రకాశము, అదే పరబ్రహ్మము. ఎలాగంటే ఒక పవర్ఫుల్ టార్చిని వెలిగిస్తే దాని కాంతి చాలా దూరం వరకు పడుతుంది. దానికి చెయ్యి అడ్డం పెడితే చెయ్యి కనిపిస్తుంది, బుక్ అడ్డం పెడితే బుక్ కనిపిస్తుంది. ఏది అడ్డం లేకపోతే ఏదీ కనిపించదు అని చెప్పి కాంతి లేదా అంటే ఉంది, అది ప్రసరిస్తూ ఉంటుంది, తనకు అడ్డం వచ్చిన వాటిని ప్రకాశింపచేస్తుంటుంది. అలాగే పరబ్రహ్మ కూడా అన్ని జీవులలో వాటి అవయవాల ద్వారా ప్రకాశిస్తూ ఉంటాడు, ఇంద్రియముల ద్వారా ప్రకటితమవుతూ ఉంటాడు. అవయవాలు లేకపోయినా ప్రకాశిస్తూ ఉంటాడు. ప్రాణి మరణిస్తే ఇంద్రియములు ఉంటాయి, కానీ ఏ పని చేయలేవు. కానీ వాటిని ప్రకాశింపచేసే పరబ్రహ్మ మాత్రం ఉంటాడు. అదే నిత్యము సత్యము. టీవీ పనిచేయదు అంటే కరెంటు లేదని కాదు, టీవీ చెడిపోయింది అని అర్థము. అలాగే ఇంద్రియములు పనిచేయనంత మాత్రాన పరబ్రహ్మ లేడని కాదు, అంతటా ఉన్నాడు. దేవుడు లేడు ఉంటే చూపించు అనడం అజ్ఞానం. అన్ని ఇంద్రియములకు తన ప్రకాశాన్ని ఇస్తూ ఆ వస్తువులు ఉన్నాయి అని జ్ఞానమును కలగజేస్తున్న ఆ పరబ్రహ్మ కేవలం ఇంద్రియముల ద్వారా ప్రకటితమవుతుంటాడు. కానీ ఏ ఇంద్రియములలో తాను ఉండడు, ఆ ఇంద్రియములు చేసే పనులకు అంటుకోడు. ఇంతకుముందు చెప్పినట్టు టార్చ్ వెలుగులో బుక్ కనబడుతుంది, బుక్ అడ్డం తీస్తే బుక్ కనబడదు. భీమ్ ఉంటుంది కానీ కనబడదు. ఇప్పుడు కుర్చీ అడ్డం వస్తే కుర్చీ కనబడుతుంది. ఈ ప్రకారంగా అడ్డం వచ్చిన వాటిని ప్రకాశింపచేస్తూ అడ్డం లేని వాటి గురించి పట్టించుకోకుండా నిరంతరం ప్రకాశిస్తూ ఉండేది పరబ్రహ్మము. అందుకే అసక్తం అంటే ఏదీ పట్టనట్టు ఉంటాడు. తర్వాత సర్వభృచ్చైవ అంటే ఈ లోకములు అన్నిటినీ తానే భరిస్తుంటాడు.
అన్నిటికీ తానే ఆధారము, కానీ దేని గురించి పట్టించుకోడు. అందుకే విష్ణువును విశ్వాధారం గగన సదృశం అంటారు. అంటే పరబ్రహ్మ గగనములో అంటే ఆకాశంతో అంటే స్పేస్ మాదిరి ఉంటాడు. ఈ స్పేసులో అన్నీ ఉన్నాయి అంటే ఈ లోకములను అన్నిటినీ ధరించి ఉన్నాడు, భరిస్తున్నాడు అని అర్థం చేసుకోవచ్చు. ఈనాటి కాస్మాలజీ కాస్మాలజీ కూడా ఈ అనంత విశ్వం అంటే నక్షత్రాలు, గ్రహాలు, పాలపుంతలు అన్నీ విపరీతమైన వేగంతో అనంత విశ్వంలోకి దూసుకుపోతున్నాయి. దానినే విస్తరిస్తున్న విశ్వం, ఎక్స్పాండింగ్ యూనివర్స్ అని అన్నారు. ఆ విశ్వానికి ఆధారమే పరమాత్మ. అందుకే విశ్వాధారం గగన సదృశం అని అన్నారు. ఈ విశ్వంలో అన్నీ ఉన్నా దేనికి అంటుకోకుండా అసక్తంగా ఉంటాడు. ఈ ప్రకృతి అంతటా మూడు గుణములను అంటే సత్వగుణము, రజోగుణము, తమో గుణములతో నిండి ఉన్నాయి. మన శరీరంలో కూడా ఈ మూడు గుణాలు ఉన్నాయి. ఈ మూడు గుణాలకు అనుగుణంగానే ఇంద్రియములు పనిచేస్తున్నాయి. ఆ ఇంద్రియములు చేసే పనులకు పరమాత్మ శక్తిని, ప్రకాశాన్ని ఇస్తున్నాడు. అన్ని గుణాల్లో తాను ఉన్నా తాను మాత్రం నిర్గుణంగా అంటే ఏ గుణములు అంటకుండా ఉంటాడు. అంటే ఈ సత్వ రజస్తమో గుణములు తనలో నుండి వచ్చినా వాటిలో తాను లేడు అంటూ మూడు గుణములు ఆయనలో నుండి వచ్చినవే కాని ఆ గుణములలో తాను లేడు. జీవరాశులన్నిటిలో ఈ మూడు గుణములు ఉన్నాయి. ఆ గుణములను బట్టి అవి ప్రవర్తిస్తుంటాయి, వాటి కర్మ ఫలములను అనుభవిస్తుంటాయి. కానీ ఆ గుణముల ప్రవర్తనకు, వాటి వలన కలిగే ఫలములకు పరమాత్మ బాధ్యుడు కాడు. ఎలాగంటే లైట్ వెలుగులో మంచి పని చేసినా చెడ్డ పని చేసినా లైటుకు ఎలాంటి బాధ్యత లేదు, కేవలం సాక్షిగా చూస్తుంటుంది. బహిరంతశ్చ భూతానాం అచరం చరమేవ చ సూక్ష్మత్వాత్ తదవిజ్ఞేయం దూరస్థం చాంతికే చ తత్. ఈ పరబ్రహ్మము జీవరాశులలో లోపల ఆత్మస్వరూపంగా వెలుగుతుంటాడు, బయట పరమాత్మ స్వరూపంగా ప్రకాశిస్తుంటాడు. కదిలే వాటిలో కదలని వాటిలో పరమాణు రూపంలో సూక్ష్మ రూపంలో ఉంటాడు. అన్ని వస్తువులు పరమాణువుతో కూడినవి అని నేటి శాస్త్రజ్ఞులు నిరూపించారు. అతి సూక్ష్మంగా ఉండటం వలన మామూలు కళ్ళతో చూడడానికి వీలు లేదు. ఆ పరమాత్మ స్వరూపము తెలియని వారికి దూరంగా ఉంటాడు, తెలిసిన వారికి దగ్గరగా ఉంటాడు. ఆయనకు ఈ ప్రాకృతమైన కాలము దూరము వర్తించవు, ఎందుకంటే అంతటా నిండి ఉన్నాడు. ఇందుకలడందు లేడని సందేహంబు వలదు. నమ్మిన వాడికి, భక్తి ఉన్నవాడికి అంతటా ఉన్నాడు. నమ్మని వాడికి, భక్తి లేని వాడికి ఎక్కడా లేడు. ఈ పరబ్రహ్మ అంతటా ఉన్నాడు, ప్రతి జీవిలో ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. దీనిని తెలుసుకోవడమే జ్ఞానము. దీనిని మనం నారాయణ సూక్తంలో చదువుకుంటాము. లోపల బయట సర్వే సర్వత్రా నారాయణుడే స్థిరంగా వ్యాప్తి చెంది ఉన్నాడు. ఇక్కడ నారాయణుడు అంటే పరమాత్మ అని అర్థము. లోపల బయట అంతటా ఉండే వాడికి శేషపాన్పు, దాని మీద పవలించడము, ఆయనకు ఏకాంత సేవలు ఎలా ఉంటాయి అని ఆలోచిస్తే ప్రాథమిక దశలో మొదటి మెట్టు మీద ఉన్నప్పుడు ఇవన్నీ కావాలి. దేవుడు అనే రూపం కావాలి, దాని మీద దృష్టి కేంద్రీకృతం అవ్వాలి, క్రమక్రమంగా పైకి ఎదగాలి.
నిర్గుణోపాసన వైపుకు మళ్ళాలి. కానీ దురృష్ట దురదృష్టవశాత్తు మానవులంతా అక్కడే అంటే మొదటి మెట్టు మీదనే ఉండిపోతున్నారు, పైకి ఎదగడం లేదు. అచరం చరమేవచ అంటే కదులుతుంది కానీ కదలదు. సూర్యకాంతిలో మనము వస్తువులు అన్నీ కదులుతున్నాయి, కానీ సూర్యకాంతి కదలడం లేదు, కానీ కదులుతున్నట్టు భ్రమ కలిగిస్తూ ఉంది. అలాగే ఆత్మ చైతన్యము కదలడం లేదు, మనలను కదిలిస్తూ ఉంది, మన చేత అన్ని పనులు చేయిస్తూ ఉంది. నేనే ఈ శరీరము, ఈ శరీరమే నేను అని అనుకునే మనం మాత్రం అన్నీ కదులుతున్నట్లు భ్రమపడుతున్నాం. ఇంకా సులభంగా అర్థం కావాలంటే మరొక ఉదాహరణ చెప్పుకోవచ్చు. సూర్యుడు కదలడం లేదు, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంది. అంటే కదిలేది భూమి, కదలనిది సూర్యుడు. కానీ మనం సూర్యోదయము, మధ్యాహ్నము, సూర్యాస్తమయము అంటే సూర్యుడు కదులుతున్నట్టు భ్రమ చెందుతున్నాము. ఆయనకు ఒక రథం ఉందని, ఆ రథం మీద ప్రయాణం చేస్తుంటాడని నమ్ముతుంటాము. ఇదంతా మనకు వేదాంతం అర్థం కావడానికి చెప్పే కథలు, కానీ నిజానికి సూర్యుడు స్థిరంగా ఉన్నాడు. దూరస్థంచ అని దూరస్థంచ అంతికేచ తత్ అంటే ఈ చైతన్యం దూరంగాను దగ్గరగాను ఉంది. అంటే ఈ చైతన్యం అనంత విశ్వమంతా వ్యాపించి ఉంది, మనలోనూ ఉంది. తెలిసిన వాడికి తనలోనే ఆత్మస్వరూపంగా పరమాత్మ ఉన్నాడు. తెలియని వాడికి దూరంగా ఎక్కడో ఉన్నాడు అని అని అన్ని చోట్ల వెదుక్కుతుంటాడు. దీనిని ఏమీ తెలియని అమాయకులమైన అమాయకులైన పల్లెటూరి వాళ్ళు చెప్పే సామెత సరిగా వర్తిస్తుంది. చంకలో మేకపిల్లను పెట్టుకొని ఆ మేకపిల్ల కోసం ఊరంతా వెదికాడట. మనలోనే ఉన్న పరమాత్మ కోసం ఎక్కడెక్కడో వెతకడం ఇలాంటిదే. సూక్ష్మత్వాత్ అవిజ్ఞేయం అంటే ఈ పరమాత్మ తత్వము, విశ్వ చైతన్యము అత్యంత సూక్ష్మం అవడం వలన ఎవరి చేతా తెలియబడటం లేదు. ఇది తెలుసుకోవడానికి మన కళ్ళు చాలవు, మూడవ కన్ను కావాలి. అదే జ్ఞాననేత్రము. శివుడి మూడో కన్ను ఇదే జ్ఞాననేత్రము. జ్ఞానము అనే ఈ నేత్రంతోనే పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకోగలము.